ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా చికెన్ సూప్ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను.
Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి.
ఎలాంటి నీసు వాసన రాకుండా హోటల్ స్టైల్ చికెన్ సూప్ ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి.
అదే విధంగా నా ఛానల్లో ఇంకొన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా టైం ఉంటే మీరు ఖచ్చితంగా చూడండి. ఇంకా మనం చికెన్ సూప్ ప్రాసెస్ లోకి వెళ్దామా?
చికెన్ సూప్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ చికెన్ అవసరం లేదు, ఈ ఇంత చికెన్ అయితే సరిపోతుంది. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని మనం ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాము, ఎందుకంటే ఈ ప్రాసెస్ మొత్తం మనం కుక్కర్లోనే చేస్తున్నాం అనమాట. కుక్కర్ బాగా హీట్ అవ్వాలి, సో అందుకోసమే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్ని హీట్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చినంత వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే తాగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఇందులోకి మూడు లవంగాలని యాడ్ చేసాము. లవంగాలను యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చిన్న సైజు ఉండే చెక్కను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి యాలక బుడ్డను కూడా యాడ్ చేద్దాము. ఇవి బాగా వేగేటప్పుడు మనం ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గాలన్నమాట. వీటిని కలుపుతూ బాగా మగ్గించుకోండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆ కలర్ వచ్చిన వెంటనే మనం ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గాలి, ఎలాంటి పచ్చివాసన లేకుండా బాగా మగ్గించుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ని యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలి. అంటే ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే టేస్ట్ బాగుండదు కదా. సో అందుకోసమే తగినట్టుగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి, పసుపు అన్ని ముక్కలకి బాగా తగిలేలాగా. మన చికెన్ సూప్ ప్రిపరేషన్కి కావాల్సిన మెయిన్ ఒక పేస్ట్ కావాలి. ఆ పేస్ట్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇంగ్రీడియంట్స్ చెప్తూ చూపిస్తాను, మీరు దాన్ని ఫాలో అయిపోండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు చిన్న పచ్చిమిరపకాయలని కూడా చిన్నగా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. నార్మల్గా అల్లం కానీ వెల్లుల్లి సపరేట్ సపరేట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పేస్ట్ ఉంది కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ యాడ్ చేసుకోవాలి మనం ఇందులోకి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొన్ని మిరియాలు ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న మిరియాలు వేసుకుంటే సూప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ మిరియాలని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మనం పేస్ట్ లాగా దీన్ని తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ అక్కడ చికెన్ మగ్గుతుంది కదా, ఆ చికెన్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. ఎలాంటి పచ్చివాసన లేకుండా ఉండేంత వరకు ఇది బాగా మగ్గాలన్నమాట. ఇది మగ్గిన తర్వాత మనం ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఎప్పుడు యాడ్ చేయాలంటే చూడండి, పైకి ఆయిల్ లైట్గా కనిపిస్తుంది అనమాట. ఆ టైంలో మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ యూజ్ చేస్తున్నాను. మీరు మీ కన్సిస్టెంట్ తగ్గట్టుగా, అంటే ఎక్కువ పల్చగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, కొద్దిగా మందంగా కావాలంటే తక్కువగా వాటర్ వేసుకోండి. నేను వేసిన ఒక గ్లాస్ అయితే సరిపోతుందన్నమాట వాటర్. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసుకొని ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఒక విజిల్ వస్తే మనకు సరిపోతుంది. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తెరిచి చూద్దాం. వావ్, ఎంత బాగుందో చూడండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా అదే విధంగా ఉందండి. చూడండి, చాలా బాగుంది కదా. ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం వేసుకున్న పీసెస్ పెద్ద పెద్దగా ఉంటాయి కదా, సో అందుకోసం మనం ఏం చేయాలంటే పీసెస్ అన్నింటినీ పక్కకు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చిన్నగా కట్ చేసుకున్న పీసెస్ని మళ్ళీ ఆ సూప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సూప్ ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇంకా అంతే అండి, మనకు కావాల్సిన చికెన్ సూప్ చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేయడానికి కొద్దిగా పక్కకి తీసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా గార్నిషింగ్ కోసము కొత్తిమీరను యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత మనం ఒక హాఫ్ లెమన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. లెమన్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది, యాడ్ చేసుకోకపోయినా బాగుంటుంది, మీ ఇష్టం, మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి.
నేను చేసిన సూప్ మా డాడీకి పెట్టబోతున్నాను. చూడండి, మా డాడీ తాగేసి ఏ విధంగా ఉందో చెప్తారు. వెయిట్ చేయండి, ఓకేనా? మా డాడీ మా డాడీ నోటితోనే చెప్పాడనమాట చాలా బాగుందని. బట్ ఆ వాయిస్ని నేను మ్యూట్ చేశాను, ఎందుకంటే అప్పుడు టీవీ రన్లో ఉందన్నమాట. సో అందుకోసమే వాయిస్ మ్యూట్ చేయాల్సింది వచ్చింది. బట్ మా నాన్న ఎక్స్ప్రెషన్స్ చూడండి.
అంతేనండి, the best chicken soup ని ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకో విషయం, మీరు కానీ ఈ చికెన్ సూప్ ని ట్రై చేశారంటే ఖచ్చితంగా ఇన్స్టెంట్ చికెన్ సూప్ జోలికైతే పోరు, అది నా గ్యారంటీ. కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.